Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఉషశ్రీ.
మాజీ మంత్రి ఉషశ్రీకి స్వాగతం పలికిన మండల ఎంపీపీ ప్రమీల మూర్తి, మాజీ షేక్ డైరెక్టర్ ఫక్రుద్దీన్, ఇతని కుటుంబ సభ్యులు, పంచాయతీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మేదర శంకర్, మండల ఎంపీపీ ప్రమీల, మండల జెడ్పీటీసీ పాలు జయరాం నాయక్, మాజీ షేక్ డైరెక్టర్ ఫక్రుద్దీన్, మాజీ అగ్రి చైర్మన్ పోతుల రామకృష్ణారెడ్డి, పాలసముద్రం పంచాయతీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గోరంట్ల మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీల్ని నమ్మి ప్రజలందరూ మోసపోయినారు. ఆ హామీలు ఏంటని మనకందరికీ తెలుసు. వారు ఈ బీసీ అందరికీ 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని, ఇలా అలా అనేక పథకాలు. అంటే ముందు వస్తున్న మన 18,750 వస్తా ఉండే మహిళలకు అందరికీ నెలకు 15,000 ఇస్తానని,
1500.
నెలకు 1500 ఇస్తానని, ఇలా అనేక అంటే రైతులకు 20,000 ఇస్తానని, ఇట్లా అనేక మహిళలందరికీ ఎక్కడన్నా రాష్ట్రమంతా ఎక్కడన్నా తిరుక్కోవచ్చు ఫ్రీ బస్సు అని చెప్పి, ఈ గ్యాస్ సిలిండర్ ఇట్లా అనేక వాగ్దానాలు చేసి, ఇట్లా కళ్ళబుల్లి మాటలు చెప్పి ఆయన అధికారంలోకి వచ్చి జరిగింది. అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భంగా ఆయన ఏం అమలు చేసినాడు అనేది మనమంతా గమనించాల. అనేక ఇట్లా బూటకపు హామీలు ఇచ్చి ఆయన అధికారంలోకి వచ్చినాడు. ఇప్పుడు అవి నెరవేర్చే దిశగా లేడు కాబట్టి మనం అనేక ఉద్యమాలు చేస్తే మొన్న మన అమ్మఒడిని తల్లికి వందనం అనే పేరుతో ఏదో కొంతమందికి ఆ డబ్బులు వేసే పరిస్థితి వచ్చింది. ఇలా అనేక పథకాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఆయన చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చాలా, మనం ప్రజల్లోకి ఇది సమస్యను తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసి జరిగింది. కాబట్టి దయచేసి
బాబు షూరిటీ, బాబు షూరిటీ, చంద్రబాబు surety, Chandrababu surety, Chandrababu surety, బాబు surety, బాబు surety, బాబు surety, Chandrababu surety.
Ushakka నాయకత్వం, ఉషక్క నాయకత్వం.